Welcome to Prajaakshethram. కొన్ని రోజుల నుంచి ఇండిగో విమానాలు వందల సంఖ్యలో రద్దవడం, ప్రయాణికుల అవస్థలు చూస్తున్నవారు ప్రయాణికులు పైపైనే ఆలోచిస్తే తప్పంతా ఇండిగోదేనని, ఇది కేవలం ఇండిగో సంక్షోభం మాత్రమే అనిపిస్తుంది. ఈ వివాదంలో ఇండిగో ఉద్దేశపూర్వక కుట్రతో పాటు పైలట్ల కొరత కూడా స్పష్టం. అయితే కాస్త లోతుగా ఆలోచిస్తే ఇది కేవలం ఇండిగో సంక్షోభం మాత్రమే కాదు, ఇండియాలో రాబోయే కాలానికి వచ్చే సంక్షోభాలకు సంకేతమని తెలుస్తుంది. దేశీయ విమానయాన వాటాలో ఇండిగో మాత్రమే దాదాపు అరవై ఐదు శాతం వాటా కలిగి భారత్ విమానయాన రంగంలో ఇండిగో ఆధిపత్యం చెలాయిస్తుంది. ఇండిగో విమానాలు రద్దయితే ఎయిర్పోర్టులు పండగ వేళల్లో బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లను తలపించడం, చివరకు కేంద్ర ప్రభుత్వంతోనే సవాల్ విసిరినట్టుగా పైలట్ల శ్రమ దోపిడీకి విరుగుడుగా కేంద్రం తెచ్చిన నిబంధనలు సమస్యకు కారణం అంటూ ప్రభుత్వమే ఆ నిబంధనలనే సడలించే పరిస్థితి వచ్చిందంటే ఇండిగో ఆధిపత్యం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. గత పదేళ్లలో ఎన్నడూ లేనట్టు దేశంలో విపరీత స్థాయిలో వ్యాపార గుత్తాధిపత్యం పెరిగింది. Telecom, cement, steel, power, e commerce, పోర్టులు, ఎయిర్పోర్టులు ఇలా ఏ రంగంలోనైనా ఒకరిద్దరు మాత్రమే దాదాపు మొత్తం మార్కెట్ వాటాను కలిగి ఉండడం రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షోభాలకు దారితీయొచ్చని ఇండిగో ఉదంతం హెచ్చరిస్తుంది. పెట్టుబడుల నెపంతో కార్పొరేట్ల ప్రయోజనాలకు పెద్దపీట వేసే ప్రభుత్వాలు ఉద్దేశపూర్వకంగానే అనేక కీలక రంగాల్లో గుత్తాధిపత్యాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. దేశంలో నడుస్తున్న అన్ఫెయిర్ బిజినెస్ కాంపిటీషన్తో మిగతా వారెవరూ వ్యాపారం చేసే పరిస్థితులు లేకపోవడం, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ వంటి ప్రభుత్వ చర్యలు తోడవడం, దేశంలో మోనోపలి తారాస్థాయికి చేరడమే కాక ప్రపంచ నాలుగో ఆర్థిక వ్యవస్థగా మారిన ఇండియాలో దేశ సంపద అంతా కేవలం ఒక శాతం జనాభా వద్దే పోగవడం భారత్లో గుత్తాధిపత్యం ఏ స్థాయిలో ఉందో తెలియజేస్తుంది. చట్టాలపై అవగాహన లేని సమాజం, ఖరీదైన న్యాయం, వ్యవసాయం సంక్షేమంపై ఆధారపడి ఇంకా అల్పాదాయ స్థాయిలోనే ఉన్న ప్రజల రాబడి, ముఖ్యంగా వినియోగదారుల భద్రత, అవకాశం ఉన్న ప్రతిసారి వినియోగదారులను దోపిడీ చేసే వ్యాపార సంస్థలు, వినియోగదారుల ప్రయోజనాలు ఏమాత్రం పట్టని ప్రభుత్వ అధికార యంత్రాంగం ఉన్న ఇండియా వంటి దేశంలో గుత్తాధిపత్య వ్యాపార ధోరణి ఏమాత్రం మంచిది కాదు. దేశీయ విమానయాన రంగంలో అరవై ఐదు శాతం వాటా కలిగి ఉన్న ఇండిగో ప్రయాణికుల ఇబ్బందులు ఏమాత్రం పట్టించుకోకుండా ప్రభుత్వాన్ని ధిక్కరించే విధంగా సంక్షోభానికి తెరతీస్తే, ఇదే అదునుగా మిగిలిన ఎయిర్లైన్స్ ప్రయాణికులను అధిక ధరలతో దోపిడీ చేస్తున్నాయి. గుత్తాధిపత్య ధోరణి ఇండియాకి మంచిది కాదు అంటే కేంద్రంలో ఉన్న bjpని వ్యతిరేకించినట్టుగా భావిస్తే చేసేదేమీ లేదు. ఇండిగో ఉదంతంతో ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తన వ్యాపార దృక్పథం మార్చుకోవాలి. ఇండియాలో నానాటికి పెరిగిపోతున్న గుత్తాధిపత్యంపై ప్రజల్లో, మేధావుల్లో ఇప్పటికైనా చర్చ మొదలవ్వాలి.